People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
నిరుద్యోగ భారతం, స్వీపర్ ఉద్యోగాలకు 46 వేల మంది గ్రాడ్యుయేట్లు దరఖాస్తు. విజయవాడ వరద బాధితులకు ముఖ్యమంత్రి సహాయ నిధికి మాగుంట కోటి 50 లక్షలు విరాళం. ఆదిమూలంపై సస్పెన్షన్ వేటు. ఏపీలో వరద బీభత్సం వలన జరిగిన నష్టం, ప్రభుత్వ గణాంకాల విడుదల. నైతికతే నిజమైన స్వేచ్ఛా ఉద్యమం, జేఐహెచ్ మహిళా విభాగం. హర్యానా రాష్ట్రంలో 15,000 రూపాయల జీతం స్వీపర్ కాంట్రాక్ట్ ఉద్యోగాలకు నోటిఫికేషన్ విడుదల కాగా లక్ష మందికి పైగా దరఖాస్తు చేశారు. ఇందులో 46,000 మంది డిగ్రీలు, పీజీలు చేసిన వారే ఉండడం గమనార్హం. ఈ ఘటన చూస్తుంటే దేశంలో నిరుద్యోగ తీవ్రత ఏ స్థాయిలో ఉందో అర్థమవుతోంది. హర్యానాలో ఇటీవలే కాంట్రాక్ట్ స్వీపర్ ఉద్యోగాలకు నోటిఫికేషన్ జారీ అయింది. అయితే ఈ నోటిఫికేషన్ రిలీజ్ అయిన తర్వాత కొన్ని రోజుల్లోనే లక్ష మందికి పైగా అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. ఇందులో 6,000 మంది పోస్ట్ గ్రాడ్యుయేట్ పూర్తి చేసుకున్న వారు కాగా 40,000 మంది గ్రాడ్యుయేట్లు, 1.2 లక్షల మంది అండర్ గ్రాడ్యుయేట్లు అప్లై చేసుకున్నారు. విజయవాడ వరద బాధితుల సహాయార్థం ఈరోజు విజయవాడలోని కలెక్టర్ కార్యాలయంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని కలిసి కోటి 50 లక్షల రూపాయల చెక్కును అందజేశారు ఒంగోలు పార్లమెంటు సభ్యులు శ్రీ మాగుంట శ్రీనివాసుల రెడ్డి గారు మరియు మాజీ పార్లమెంటు సభ్యులు స్వర్గీయ శ్రీ మాగుంట సుబ్బరామిరెడ్డి గారి అల్లుడు శ్రీ ఆనం శివకుమార్ రెడ్డి. మహిళపై లైంగిక దాడి ఆరోపణల నేపథ్యంలో తమ ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలంపై టీడీపీ చర్యలకు దిగింది. పార్టీ నుంచి ఆయనను సస్పెండ్ చేసింది. ఈ మేరకు టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు ఉత్తర్వులు జారీ చేశారు. ఇది తెలుగుదేశం పార్టీకున్న నిబద్ధత. తప్పు చేసింది ఎవరైనా సరే సస్పెండ్ చేయటమే తెలుగుదేశం పార్టీ యొక్క క్రమశిక్షణ చర్య అని కూటమి నాయకులు తెలిపారు.
ఏపీలో వర్షాలకు 32 మంది మృతి, ఇద్దరు గల్లంతు అయ్యారు. అత్యధికంగా ఎన్టీఆర్ జిల్లాలో 24 మంది మృతి చెందగా, గుంటూరు జిల్లాలో ఏడుగురు, పల్నాడు జిల్లాలో ఒకరు మృతి చెందారు. 1,69,970 ఎకరాల్లో పంట నష్టం జరిగింది. 18,424 ఎకరాల్లో ఉద్యానవన పంటలకు నష్టం వాటిల్లింది. 6,000 కోళ్లు, 222 పశువులు మృతి చెందాయి. వరదలకు 22 సబ్స్టేషన్లు దెబ్బతిన్నాయి. 78 చెరువులు, కాలువలకు గండ్లు పడ్డాయి. 3,973 కిలోమీటర్ల రహదారులు ధ్వంసమయ్యాయి. మొత్తం వరద బాధితులు 6,44,536 మంది కాగా, 193 పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేయటమైంది. ఈ పునరావాస కేంద్రాల్లో 42,707 మందికి ఆశ్రయం కల్పించారు. సహాయక చర్యల్లో 50 ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు అందుబాటులో 6 హెలికాప్టర్లు, 228 బోట్లు ఉపయోగించి సహాయ సహకారాలను అందించారు. జమాతే ఇస్లామీ హింద్ మహిళా విభాగం ఆధ్వర్యంలో నైతికతే నిజమైన స్వేచ్ఛ ఉద్యమం సెప్టెంబర్ 1 నుంచి 30 వరకు దేశవ్యాప్తంగా నిర్వహించబడుతోందని స్థానిక అధ్యక్షురాలు సఫియా, పల్నాడు జిల్లా మహిళా విభాగం అసిస్టెంట్ సెక్రటరీ ఉమ్మహాని తెలిపారు. చేపట్టిన ఈ ఉద్యమం ద్వారా సమాజంలో దిగజారుతున్న నైతిక విలువలను పునరుద్ధరించడమే లక్ష్యంగా ఉంది. ముఖ్యంగా యువతను మితిమీరిన స్వేచ్ఛ నుండి రక్షిస్తూ సమాజం పట్ల వారి బాధ్యతను గుర్తు చేయటం ఈ ఉద్యమ ప్రధాన ఉద్దేశం. నైతికతే నిజమైన స్వేచ్ఛా ఉద్యమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జిఐఓ పట్టణ శాఖ బాధ్యులు జమీలా, సెక్రటరీ సోబియా, జేఐహెచ్ కార్యకర్తలు బషీరున్, హసీనా, మీరాబీ, జైనాబ్, జరీనా, సపూరా, పట్టణ మీడియా సెక్రటరీ జానీ తదితరులు పాల్గొన్నారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.